సొసైటీ చైర్మన్గా మన బొర్రా జ్ఞానేశ్వర్ గారిని నియమించిన సందర్భంగా వారికి పరిగి నియోజకవర్గం తరఫు నుంచి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక ముదిరాజులకు ఒక సొసైటీ ఏర్పాటు చేసి మరియు మన బొర్రా జ్ఞానేశ్వర్ అన్న గారికి నియమించిన సందర్భంగా వారి కూడా ప్రత్యేకంగా మరి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఏదైతే మన ముదిరాజులు ఇప్పుడిప్పుడే ముందుకు వస్తూ ఉన్నారు. మన నీలం మదన్ అనే చాలాసార్లు చెప్పాడు, ముదిరాజు అనేవారు చాలా మంది ఉన్నారు కానీ అందరూ వెనకడుగు వేస్తూ ఉన్నారు, ముందుకు రావాలని చెప్తా ఉన్నారు. వారి మాటలను ముందుకు తీసుకువెళ్ళాల్సిన అవసరం ఉంది. చొప్పరి శంకరన్న గారు ముదిరాజుల గురించి బాగా ప్రయత్నం చేశారు. అదేవిధంగా మన అంత బాబన్న గారు వేదిక మీద పెద్దలందరూ కూడా చాలా ప్రయత్నం చేశారు. నేను ఒక్కటే మీకు అందరికీ విజ్ఞప్తి ఏమిటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ముదిరాజ్ సంఘాలు 4-5 ఉన్నాయి, అవన్నీ కూడా ఒక్కటి కావాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే ఒక్కటైతే మన ముదిరాజులు ఏమనుకుంటే అవి మనం సాధిస్తాం. బీసీడీ నుంచి ఏకు ఇంతవరకు రాకపోవడానికి కారణం కూడా మనం ఐక్యంగా ఉండి పోరాడడం లేదు కాబట్టి ఇది జరగలేదు. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నీలం మదన్న గారు, అదేవిధంగా జ్ఞానేశ్వరన్న గారు, మరి చొప్పరి శంకరన్న గారు, మరి అంద బాబన్న గారు, ఇంకా చాలా మంది పెద్దలు ఉన్నారు. వారందరూ కూడా ఇప్పుడైనా ఒకే ముదిరాజ్ సంఘాన్ని రాష్ట్ర స్థాయిలో ఒక ఏర్పాటు చేసి అందరం కూడా ఐక్యంగా ముందుకెళ్తే మన యొక్క హక్కులను సాధించుకుంటాం. ఈరోజు కోఆపరేటివ్ సొసైటీ ఏ విధంగా అయితే వచ్చిందో అదేవిధంగా మన హక్కులను కూడా మనందరం సాధిస్తాం. కాబట్టి మన ప్రతి ఒక్కరు కూడా ఈ దాన్ని దృష్టిలో పెట్టుకొని నా వాళ్ళు పోవద్దు, వీళ్ళు పోవద్దు, ఆ గ్రూపే పోవాలి, లేకపోతే ఆ గ్రూపే మీటింగ్ పెట్టాలి అనే విషయాలు ఏదైతే చెప్తా ఉన్నారో అది పక్కకు పెట్టేసి మనం ఐక్యంగా ఇప్పటికైనా నీలం మదన్న ముందుకు వచ్చేసి ఒక యువతగా ముందుకు వచ్చేసి మన అందరికీ దిక్సూచిగా ఉండాల్సిందిగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, మరొకసారి మీరు ఏదైతే బొర్రా జ్ఞానేశ్వరన్న గారికి మరి ఎందుకంటే మరి అన్ని విధాలా 2 సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేశారు, కాంగ్రెస్ పార్టీ తప్పించి ఓడిపోవడం జరిగింది. ఇప్పటికైనా ఒక అవకాశం వచ్చింది, ఇంకా పెద్ద అవకాశం వచ్చేదంటే మరి నీలం మదన్నకు తప్పకుండా ఏదో ఒకటి వస్తుందని ఆశిస్తా ఉన్నాం. తప్పకుండా మన ముదిరాజులు చాలా కాన్స్టిట్యూన్సీలో దాదాపు 60,000 మంది, 70,000 మంది ఉన్నారు. మరి ఐక్యంగా ఉండట్లేరు కాబట్టి అది కూడా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నేను ముదిరాజ్ సంఘ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. అదేవిధంగా డిసిసి జనరల్ సెక్రటరీ మరి వికారాబాద్ జిల్లా కాంగ్రెస్ పార్టీకి ఉన్నాను. నా పేరు హనుమంత్ ముదిరాజ్. నేను ఆర్టీసీలో కూడా స్టేట్ సెక్రటరీ జనరల్ ఐఎన్టీసీకి అనుబంధంగా ఉన్నా కాబట్టి తప్పకుండా నా వంతు ముదిరాజ్.